వైసీపీ ఫైర్ బ్రాండ్ మాజీ మంత్రి సీనియర్ నేత అంబటి రాంబాబు వారసురాలు రాజకీయ ఆరంగేట్రం చేయనున్నారా? ఇదే సరైన సమయమని భావిస్తున్నారు. నెక్స్ట్ ఎన్నికల్లో పోటీకి దిగనున్నారా అంటే అవుననే సమాధానం వినిపిస్తుంది. ఇంతకీ ఎవరామె? ఎందుకు ఇప్పుడు ఈ చర్చ తెరపైకి వచ్చింది? వైసీపీ సీనియర్ నేత మాజీ మంత్రి అంబటి రాంబాబు కుమార్తె మౌనిక రాజకీయంగా చర్చకు వచ్చారు. తన తండ్రి చేసిన వ్యాఖ్యలు అనంతరం జరిగిన పరిణామాలపై ఆమె మీడియా ముందుకు వచ్చారు. గుంటూరులో మీడియాతో మాట్లాడుతూ మహిళలపై దాడులను హోంమంత్రి అనిత సమర్థిస్తారా? కాపు మహిళలైన మాపై కూడా దాడులు చేస్తారు. బండబూతులు తిడుతూ లకరాలతో మాపై దాడులకు పాల్పడ్డారు. తాను అన్నది చంద్రబాబును కాదని మా నాన్న క్లియర్గా చెప్పారు. గతంలో చంద్రబాబు కూడా వైఎస్ జగన్ను కూడా అనేక సార్లు అనరాని మాటలు అన్నారు. ఎమ్మెల్యే గల్లా మాధవికి ఏ నైతిక విలువలు ఉన్నాయి? తాగుబోతులు మాపై ఉసిగొల్పారు. మా నాన్నకు నలభై ఏళ్ల రాజకీయం అనుభవం ఉంది. ఆయన అలా మాట్లాడినందుకు క్షమాపణ కూడా చెప్పారు. ఇంత నీచమైన రాజకీయాలు ఎప్పుడూ చూడలేదు. ఎనిమిది గంటల పాటు మా ఇంటిపై దాడులకు పాల్పడ్డారు. పోలీస్ వ్యవస్థను పూర్తిగా నిర్వీర్యం చేసి మాపై దాడులు చేశారు. మహిళల క్షేమం గురించి మాట్లాడే పవన్ కళ్యాణ్ ఇప్పుడు ఎక్కడ ఉన్నారంటూ కీలక వ్యాఖ్యలు చేశారు. రెండు రోజులుగా మాపై దాడి జరుగుతుంది. లడ్డూపై వేసిన పోస్టర్లు చింపడానికి మా నాన్న వెళ్ళలేదు. వెంకటేశ్వర స్వామి ఆలయంలో పూజ కోసం వెళ్ళారు. గుడి నుంచి ఇంటికి తిరిగి వస్తుంటే ఆయనపై కర్రలు రాళ్లతో దాడి చేశారు. అసభ్యకరమైన భాషతో కారుపై దాడి చేశారు. ఒక మహిళ మాటలతో ఆయన్ను రెచ్చగొట్టారు. దీంతో మా నాన్న మాట్లాడిన మాటలు తప్పు అని ఆయనే మీడియా సమావేశం పెట్టి చెప్పారు. అంత దమ్ము ఎవరికి ఉంటుంది? ఇక్కడే ఉంటానని చెప్పిన తర్వాత ఆయనపై దాడి చేశారు. కేవలం ఆడవాళ్ళు మాత్రమే ఉన్న ఇంటిపై ఎలా దాడి చేస్తారు? హోంమంత్రి అనిత సమాధానం చెప్పాలి. మేం వైఎస్ఆర్సీపీ అని అధికారంలో లేమని మాపై దాడి చేశారు. దేవుడి లడ్డు గురించి మాట్లాడారని మా ఇంటిపై దాడి చేశారంటూ గట్టిగా మాట్లాడారు. వాస్తవానికి ఈ సమయంలో తన తండ్రి చేసింది కరెక్టేనని ఆమె చెబుతారని అందరూ భావించారు. కానీ ఆమె ఖండించారు. తన తండ్రి వ్యాఖ్యలను తాను సమర్థించడం లేదన్నారు. అలాగని క్షమాపణలు చెప్పినాక దాడి చేయడం కరెక్ట్ కాదని అన్నారు. ఇదే సమయంలో తన రక్షణకు ఆమె ప్రశ్నించారు. అయితే వాస్తవానికి ఇప్పటి వరకు అంబటి కుటుంబం ఎప్పుడూ మీడియా ముందుకు రాలేదు. పైగా ఆ ఇంట్లో నుంచి మహిళలు ఇప్పటి వరకు రాజకీయాలపై స్పందించింది కూడా లేదు. గత ఎన్నికల సమయంలో అంబటి అల్లుడు చేసిన వాట్సాప్ వీడియోలు మాత్రమే పెద్ద సంచలనం రేపాయి. ఆ తర్వాత తొలిసారి అంబటి కుమార్తె మౌనిక మీడియా ముందుకు రావడం, తన తండ్రి అరెస్టు, జైలును ఆమె ఖండించకుండా తమ రక్షణ కోరుకోవడం వంటివి చర్చకు వచ్చాయి.
వాస్తవానికి కాపు సామాజిక వర్గానికి చెందిన నాయకుల్లో గతంలో ముద్రగడ పద్మనాభం కుమార్తె, ఇటీవల రంగా కుమార్తె ఆశా కిరణ్ వంటి వారే కనిపించారు. అయితే వారు కూడా సమయం చూసుకొని కామెంట్లు చేస్తున్నారు. ఈ నేపథ్యంలో ఇప్పుడు అంబటి కుమార్తె మౌనిక బయటకు రావడంతో రాజకీయ వర్గాల్లో ఆసక్తికర చర్చ సాగుతుంది. ఆమె రాజకీయంగా అడుగులు వేస్తారో లేదో తెలియదు, కానీ రాజకీయాల్లో వచ్చేందుకు అవసరమైన మాట తీరు, పద్ధతి, విధానం, రియాక్ట్ కావడం వంటివి గొప్పగా వచ్చాయని అంటున్నారు పరిశీలకులు. నేటి తరం రాజకీయాలు మహిళలకు ప్రాధాన్యం పెరుగుతుంది. వచ్చే ఎన్నికల నాటికి మహిళలకు ముప్పై మూడు శాతం రిజర్వేషన్లు కూడా కల్పించే దిశగా అడుగులు పడ్డాయి. ఈ నేపథ్యంలో మౌనిక వచ్చిన ఆశ్చర్యం లేదన్న వాదన పార్టీ వర్గాల్లో వినిపిస్తుంది. వైసీపీ వారసురాలు తక్కువగా ఉన్నారు. గత ఎన్నికల్లో అప్పటి మంత్రి నారాయణ స్వామి కుమార్తె గంగాధర్ నెల్లూరు నుంచి పోటీ చేశారు. అంతకు మించి వారసురాలు కనిపించడం లేదు. ఈ క్రమంలో అంబటి కుమార్తె కనుక రాజకీయాల్లోకి వస్తే ఒకంత ఆశించిన మేరకు పుంజుకునే అవకాశం ఉంటుందని అంటున్నారు. మరిన్ని అప్డేట్స్ కోసం stay tuned to Hit T V.
Hit T V app. ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Shaurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.